జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్న వాళ్ళు తప్పు చేశారో లేదో తెలియదు, కానీ అది పక్కన పెడితే అసలు ఎందుకు కొట్టినారు అని చెప్పి మాట్లాడుతున్నారు. ఇదే జగన్మోహన్ రెడ్డి గారు రఘురామకృష్ణ గారిని ఒక ఎంపీ ఒక ఎంపీని అత్యంత దారుణంగా కొట్టి హింసించి ఆయన్ని జైల్లో పెట్టి మెడికల్ ట్రీట్మెంట్ ఇప్పియాలంటే కూడా ముందుకు రాలేని అప్పుడు అప్పట్లో ప్రభుత్వము ఈ రోజు ఒక గాంజాయి బ్యాచ్ ని డ్రగ్స్ అమ్ముతున్న వాళ్ళని వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళని పరామర్శిస్తాడు జగన్మోహన్ రెడ్డి గారు. అంతేకాకుండా నిజంగంటే జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజల మీద ప్రేమ ఉంటే ఆయన హయాంలో, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఎన్నో దారుణాలు జరిగినాయి. ఇదే నంద్యాలలో అబ్దుల్ సలాం కుటుంబం మొత్తం కూడా ఆత్మహత్య చేసుకున్నారు. రాష్ట్రమే, మన రాష్ట్రమే కాదు దేశం మొత్తం కూడా అది చూసి స్పందించిపోయింది. అటువంటి సంఘటన కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా కదిలి వచ్చి ఆ కుటుంబాన్ని కలవలేదే. మేము వస్తున్నామని తెలుసుకుని అప్పట్లో అప్పుడు హడావిగా హడావిడిగా అప్పట్లోనే ఎమ్మెల్యే వచ్చాడే కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ స్పందించలేదే. అంతేకాకుండా అమర్నాథ్ గౌడ్ అనే ఒక చిన్న బాబు వాళ్ళ అక్కని, వాళ్ళ సిస్టర్ని కొంతమంది వ్యక్తులు ఏడిపిస్తున్నారని చెప్పి వాళ్ళని ప్రశ్నించినందుకు ఆ అబ్బాయిని మీ ప్రభుత్వంలోనే, వైసీపీ ప్రభుత్వంలో అత్యంత దారుణంగా పెట్రోల్ పోసి ఆ అబ్బాయిని అంటించి చంపేసినారు. అప్పుడు ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు స్పందించలేదు? అప్పుడెందుకు వైసీపీ ప్రభుత్వం స్పందించలేదు? అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి గారు మొన్న వాళ్ళ ఇంటికి పోయినప్పుడు కింద నేల మీద కూర్చొని మాట్లాడుతున్నాడు. ప్రతిపక్షంలోకి రాగానే ఈ డ్రామాలన్నీ చేస్తారు. ఈయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పంట నష్టం జరగడానికి ఆయన వెళ్ళినప్పుడు ఒక పెద్ద స్టేజ్ వేసి అక్కడెక్కడో పొలం చూపించి బురద కాళ్ళకంటకుండా మహారాజులాగా బతికి వెయ్యి మంది పోలీసుల్ని సెక్యూరిటీగా పెట్టుకొని ప్రజల ముఖం కూడా చూడకుండా పరిపాలన చేసిన అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు మీరు ప్రభుత్వాన్ని గురించి, తెలుగుదేశం ఎన్డీఏ ప్రభుత్వం గురించి మీరు మాట్లాడే మాటలు ప్రజలు కూడా హర్షించరు. ప్రభుత్వంపై ఇంత మాట్లాడుతున్నారే, మీరు అసెంబ్లీకి వచ్చి ఎందుకు మాట్లాడలేకపోతున్నారండి? అసెంబ్లీలో ఎందుకు ప్రతిపక్ష హోదాలో మీరు మాకు ఇస్తేనే వస్తామని ఎందుకు చెప్తున్నారండి?
ప్రభుత్వం పైన బురద జల్లుతారు, ప్రభుత్వం పైన నమ్మకం లేదు, ప్రభుత్వంలో ఉన్న పోలీసుల మీద నమ్మకం లేదు, వ్యవస్థ మీద నమ్మకం లేదు. కానీ ప్రభుత్వం నుంచి వచ్చే వైసీపీ నాయకుల ఎమ్మెల్యేలకు మాత్రం జీతాలు ఇస్తున్నారు. ఈ రోజు కూడా అసెంబ్లీకి రాని ఎమ్మెల్యేలు జీతాలు తీసుకుంటున్నారు. ఎమ్మెల్సీలు ఏ ప్రభుత్వం పైన మీరు నిందలేస్తున్నారో అదే ప్రభుత్వం దగ్గర నుంచి జీతాలు తీసుకుంటున్నారు మీ ఎమ్మెల్సీలు. విచిత్రం ఏంటంటే గతంలో పనిచేసిన ఎమ్మెల్యేలు కూడా పెన్షన్ తీసుకుంటున్నారు. గతంలో వైసీపీ హయాంలో పనిచేసిన ఎమ్మెల్యేలు అందరూ పెన్షన్లకు అప్లై చేస్తున్నారంట. చాలా మందికి శాంక్షన్ కూడా అయ్యింది. ఈ ప్రభుత్వం వద్దు, ఈ ప్రభుత్వం పైన నమ్మకం లేదు, ప్రభుత్వం పైన మీకు ఎటువంటి ఇది లేదు, కానీ ప్రభుత్వం ఇచ్చే జీతాలు మాత్రం కావాలా. అసెంబ్లీకి రారు, ప్రజా సమస్యల గురించి మాట్లాడరు, కానీ ప్రజల తరపు నుంచి వచ్చే జీతాలు మాత్రం వైసీపీ ఎమ్మెల్యేలు తీసుకుంటారంట. ఇది ఎక్కడ అన్యాయం అండి? సో దయచేసి మీరు ఏదైతే నేరాలకు కూడా నేరాలకు కూడా కులాలు మతాలు తీసుకొస్తున్నారు. పలానా పలానా కులం వాళ్ళు నేరం చేస్తే పర్వాలేదు, పలానా మతం వాళ్ళు నేరాలు చేస్తే పర్వాలేదని సర్టిఫికేట్ ఇవ్వడానికి వైసీపీ మీరేమైనా మీ ప్రభుత్వం నడుస్తుంది అనుకుంటున్నారా? ఇది ఎన్డీఏ ప్రభుత్వం. తప్పు చేసే వాళ్ళు ఎవరైనా సరే, ఎంతటి వాళ్ళైనా సరే, ఏ కులం ఏ మతంకి సంబంధించిన వాళ్ళైనా సరే వాళ్ళ మీద కఠినంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అసెంబ్లీలో మీ ఎమ్మెల్యేలు, మీ మంత్రులు, మీ ప్రభుత్వంలో మీరున్నప్పుడు బూతులు మాట్లాడుతుంటే తిరిగి ఒక మాట అనలేకపోయినారు మీరు. మీ ప్రభుత్వంలో డ్రగ్స్ పెద్ద ఎత్తున పట్టుకున్నా ఒక మాట మాట్లాడలేకపోయినారు. డ్రగ్స్ వాడకండి అనే ఒక మాట కూడా మీ నోట్లోంచి రాలేకపోయింది. ఈ గాంజాయి డ్రగ్స్ తీసుకోవడం వల్ల ఎన్నో కుటుంబాలు నాశనం అయినాయి. అటువంటిది గాంజాయి అమ్ముతున్న వాళ్ళ ఇళ్ళ కాడికి పోయి మీరు వాళ్ళకి న్యాయం చేయాలని చెప్పి మాట్లాడుతుంటే చాలా చాలా వింతగా, విడ్డూరంగా, వినడానికి చాలా అసహ్యంగా ప్రజలందరూ కూడా అనిపిస్తుంది. ఈరోజు వైసీపీ నాయకులు ఏదైతే మీరు ర్యాలీ చేసినారో ఒక్కసారి ఈ ర్యాలీ వల్ల ప్రజలకి ఏం మెసేజ్ ఇవ్వగలిగినామనేది ఒక్కసారి మీరు ఆలోచించండి. ఈ ర్యాలీ వల్ల ప్రజలకి మీరు ఏం చైతన్యం ఇవ్వగలిగినారో ఒక్కసారి ఆలోచించండి. చంద్రబాబు నాయుడు గారు ఏమీ చేయలేదు ఏమీ చేయలేదు అని మాట్లాడుతున్నారు.
చంద్రబాబు నాయుడు రాగానే పెన్షన్లు టైంకి ఇస్తున్నాడు, పెంచి చెప్పిన మాట ప్రకారం పెన్షన్లు పెంచి టైంకి అందజేస్తున్నారు. ఉద్యోగస్తులకి జీతాలు టైంకి ఇప్పిస్తున్నాడు. ల్యాండ్ సీలింగ్ ఏదైతే ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ ఉందో అది కూడా వెంటనే రద్దు చేయడం జరిగింది. డిఎస్సి అనౌన్స్ చేయడం జరిగింది. ఇప్పుడు ఆగస్టు పదహైదు నుంచి మేము చెప్పిన మాట ప్రకారం మహిళలందరికీ కూడా ఉచితంగా బస్ ప్రయాణము ఇవ్వడం స్టార్ట్ చేయడం జరుగుతుంది. సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు అన్నాం, అది కూడా స్టార్ట్ చేయడం జరిగింది. తల్లికి వందనం అది కూడా తొందరలోనే అనౌన్స్ చేస్తామని చెప్పి రాబోతుందని చెప్పి అది కూడా అనౌన్స్ చేయడం జరిగింది. మేము రాగానే మండలానికి రెండు కోట్లు పెట్టి అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేయడం జరిగింది. ఇన్ని కార్యక్రమాలు చేస్తుంటే ఎక్కడ కంటికి కనిపించట్లేదు మీకు. వచ్చిన సంవత్సరంలో ఇవన్నీ కూడా చేయడం జరిగింది. ఎంతో మందికి ఆళ్లగడ్డలోనే ఎందుకు, ఆంధ్ర రాష్ట్రం పక్కన పెట్టండి, ఆళ్లగడ్డలోనే ఎంతో మందికి ఉద్యోగాలు ఇప్పించడం జరిగింది, చేయడం జరిగింది. మరి ఇవన్నీ కంటికి కనిపించట్లేదా? ఇవన్నీ మీకు ప్రజలు చెప్తుంటే వినిపించట్లేదా? మీరు కేవలము మీకు మాకు తేడా ఏంటంటే, మీరు వచ్చిన సంవత్సరంలో ఎన్ని దొంగ దొంగ కేసులు వేసినారు, మీరు వచ్చిన సంవత్సరంలో ఎంతమంది వైసీపీ నాయకులు టీడీపీ నాయకుల మీద వాళ్ళ మీద పడి తప్పుడు కేసులు పెట్టించారో వాళ్ళని హింసించినారు. మేము వచ్చిన సంవత్సరంలో ఏం చేస్తారో చూపించండి. మేము వచ్చిన ఈ సంవత్సరంలో ఎంతమంది మీద తప్పుడు కేసులు పెట్టినాము, ఎంతమందిని మేము అన్యాయం చేస్తాము చూపించగలుగుతారా మీరు? ఈ రోజు red book red book red book అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి వైసీపీ నాయకులకి భయం మొదలు పెట్టినారు. ఆ భయంతోనే మాట్లాడే మాటలు ఇవన్నీ కూడా. నిజంగా మీకు భయం లేకపోతే, మీరు ఏ తప్పు చేయకపోతే రెడ్ బుక్ గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు మీకు. నిజంగా మీరు తప్పు చేయకపోయింటే ఈ రోజు మీ మీకు సంబంధించిన వాళ్ళు, మీ ఎమ్మెల్యేలు, మీకు సంబంధించిన నాయకులు ఈ రోజు జైలులో కూర్చోరు. మీరు తప్పు చేసిన ఆధారాలు చూపించి ఆధారాలతో సహా ఈ రోజు వాళ్ళని కేసులో పెట్టడం జరుగుతుంది. కానీ ఎటువంటి ఆధారాలు లేకుండా మీరు చేసే కక్ష రాజకీయాలు ఎంత దారుణంగా ఉన్నాయంటే, ఆఖరికి కరోనా టైంలో మాస్కులు ఇవ్వట్లేదని చెప్పిన డాక్టర్ని కూడా హింసించి వెంటాడి ఆయన చనిపోయేలా చేసిన వ్యక్తులు మీరంతా.
విమర్శలు అంటే మామూలుగా అయితే వాళ్ళు పాలక పక్షంలో ఉండారు, వాళ్ళు వాళ్ళ పనులు చెప్పుకోవాలి, అంతేగాని పక్కన ప్రతిపక్షాన్ని వాళ్ళు మళ్ళా విమర్శిస్తున్నారు అంటే వాళ్ళకి ఎంత వాళ్ళు ఏం పని చేయలేదనే కదా అర్థం. మామూలుగా ప్రతిపక్షం పాలక పక్షాన్ని విమర్శిస్తా ఉంటుంది, ఎందుకంటే వాళ్ళకి కదా అధికారం ఉండింది, ఐదేళ్ళు ప్రజలకు చేయగలిగే ఛాన్స్ ఉన్నింది వాళ్ళకే. సో వాళ్ళు విమర్శి మమ్మల్ని విమర్శిస్తున్నారంటే వాళ్ళు ఏం చేయలేదు, ఏం చెప్పుకోలేకుండారు కాబట్టి చేస్తారు.
పులివెందుల ప్రజలకు మీరు ఎలాంటి హామీలు ఇస్తూ ప్రచారాన్ని
జగనన్న వస్తే నవరత్నాలు ప్రతి ఇంటికి చేరుతాయని ఇస్తాము. పులివెందుల ప్రజలకు అంటే గత ముప్పై నలభై ఏళ్ళుగా మా ఫ్యామిలీ ఎట్లా వాళ్ళకి ఏం అవసరం ఉన్నా కూడా మేము స్పెషల్గా హామీ ఇవ్వకపోయినా we are there for them. మేము వాళ్ళకి అందుబాటులో ఉంటాం ఎప్పుడు.